సూర్య న్యూస్కు స్వాగతం. 24 గంటలు కాదు, ఒక సెకండ్లో మీ ముందుకు. చూస్తూనే ఉండండి నిరంతర వార్తా ప్రసారాలు.
యువత చెడు వ్యసనాలకు, మత్తుపదార్థాలకు దూరంగా ఉండాలి.
కొంతమంది సూసైడ్ చేసుకుంటున్నారు. అసలు ఇది ఎంత అంబ్రాసింగ్ అంటే, అసలు ఈ రోజులలో ప్రజెంట్ ఉన్న, ఎట్ ప్రజెంట్ ఉన్న ఐపీఎస్ కానీ ఐఏఎస్ కానీ, ప్రజెంట్ మన జిల్లా ఎస్పీ గారు కానీ ఎవరైనా కూడా గవర్నమెంట్ స్కూల్లో చదువుకొని వచ్చిన వాళ్ళే.
మీ చుట్టుపక్కల అసాంఘిక కార్యక్రమాలను పోలీసు వారికి తెలియజేయండి. చిన్ననాటి నుండి మీయొక్క లక్షాలను ఏర్పరుచుకోవాలి. సైబర్ నేరాల పట్ల అవగాహన కలిగి ఉండాలి.
మ్యాక్సిమం గవర్నమెంట్ స్కూల్లో ఉన్న వాళ్ళకే మెంటల్ ఫిట్నెస్ స్ట్రాంగ్గా ఉంటుంది.
టెక్నాలజీని దుర్వినియోగం చేయరాదు.
కానీ ఈ రోజులలో మీరంతా గవర్నమెంట్ అసలు ప్రైవేట్ స్కూళ్ళలో చదువుకున్న వాళ్ళకే కొద్దిగా మెంటల్ ఫిట్నెస్ మామూలుగా ఉంటుంది, మనకే ఎక్కువ స్ట్రాంగ్గా ఉంటుంది.
సూర్యాపేట పట్టణ సిఐ వెంకటయ్య ఈరోజు జిల్లా ఎస్పీ కే నరసింహ ఐపీఎస్ ఆదేశాల మేరకు సూర్యాపేట పట్టణ DSP Prasanna Kumar, Suryapet town police వారు తాళ్లగడ్డలోని తెలంగాణ బాలుర గురుకుల కళాశాలలో లో పోలీస్ కళాబృందం ద్వారా పోలీసు ప్రజా భరోసా కార్యక్రమాన్ని నిర్వహించారు.
మరి ఈ మధ్యలో మన దాంట్లో ఏమొస్తుంది? సూసైడల్ టెండెన్సీ అక్కడక్కడ జరుగుతున్నాయి. ఎందుకు? చిన్న చిన్న విషయాలకే డిస్టర్బ్ అవుతుంది, చిన్న చిన్న విషయాలకే కొంతమంది సూసైడ్ చేసుకుంటున్నారు. అసలు ఇది ఎంత అంబ్రాసింగ్ అంటే, అసలు ఈ రోజులలో ప్రజెంట్ ఉన్న, ఎట్ ప్రజెంట్ ఉన్న ఐపీఎస్ కానీ ఐఏఎస్ కానీ, ప్రజెంట్ మన జిల్లా ఎస్పీ గారు కానీ ఎవరైనా కూడా గవర్నమెంట్ స్కూల్లో చదువుకొని వచ్చిన వాళ్ళే. మ్యాక్సిమం గవర్నమెంట్ స్కూల్లో ఉన్న వాళ్ళకే మెంటల్ ఫిట్నెస్ స్ట్రాంగ్గా ఉంటుంది. కానీ ఈ రోజులలో మీరంతా గవర్నమెంట్ అసలు ప్రైవేట్ స్కూళ్ళలో చదువుకున్న వాళ్ళకే కొద్దిగా మెంటల్ ఫిట్నెస్ మామూలుగా ఉంటుంది, మనకే ఎక్కువ స్ట్రాంగ్గా ఉంటుంది. మరి ఈ మధ్యలో మన దాంట్లో ఏమొస్తుంది? సూసైడల్ టెండెన్సీ అక్కడక్కడ జరుగుతున్నాయి. ఎందుకు? చిన్న చిన్న విషయాలకే డిస్టర్బ్ అవుతున్నారు, చిన్న చిన్న విషయాలకే దానికే బంబేలెత్తిపోతున్నారు. అవసరం దానికి అసలు మనం భయపడతామా? భయపడతామా? భయం ఎందుకు అసలు మనకు? ఆల్రెడీ కిందే ఉన్నాం కదా, ఆల్రెడీ కిందే ఉన్నాం కదా, గ్రౌండ్లో ఉన్నామా? పోతే పైకి పోవాలి, ఎవరెస్ట్ ఎక్కాలి. కానీ కిందనే భయపడి కిందనే ఏదైతే ఇట్లా భయపడాల్సిన అవసరం ఉందా? లేదు. మరి మనం ఏం చేయాలా? భయపెట్టాలా అంటే ఏం చేయాలా? సాధించాలా. ఏదైనా మనం అనుకొని ఏదైనా అనుకున్నా సాధించగలగాల. ఆ రకంగా మనం ఉండాలి. కానీ చిన్న చిన్న విషయాలకు డిప్రెస్ అయిపోయి, చిన్న చిన్న విషయాలు మనసులో తీసుకొని భయపడిపోయి, ఏదన్నా ప్రాబ్లమ్స్ వస్తే మీ టీచర్స్కి చెప్పండి, ఏదన్నా సమస్య ఉంటే మీ తల్లిదండ్రులకు చెప్పండి, లేకపోతే ఏదైనా సమస్య వస్తే ఒక పెద్దవాళ్ళతోని డిస్కస్ చేయండి, ఏ విధంగా సాల్వ్ చేసుకోవాలని కొద్దిగా ఆలోచన చేయాలా. చిన్న చిన్న దాంట్లకే ఈ సూసైడల్ టెండెన్సీ అన్నీ ఉండకూడదు. మనము భయపెట్టేలాగా బతకాలి కానీ భయపడేలాగా బతకకూడదు. భయపడి ఎప్పుడు భయపడతాం మనము? మనం అన్ని రకాలుగా బాగా చదువుకొని సొసైటీలో మంచిగా ఒక రకంగా స్థిరపడి ఏదైనా ఒక మనకు 10 మందిని చూస్తే మనం ఒక రోల్ మోడల్ లాగా ఉండాలి. ఇప్పుడు ఎవరైనా సపోజ్ నీ పేరే పేరే జోలేష్ కుమార్. ఎస్, జోలేష్ కుమార్ అంటే వెరీ ఎట్లా ఉంటాడు, టఫ్గా అనాలి. ఎట్లా అంటే ఏ రకంగా చూసినా కూడా అరే వాడు మంచిగా ఎప్పుడు చూసినా చదువుకుంటూనే ఉంటాడు, లేదంటే గేమ్స్ ఉంటాడు, ఏదైనా లేకపోతే నైట్ స్టడీస్లో ఉన్నా కూడా టైం వేస్ట్ చేసుకోకుండా నైట్ స్టడీస్లో ఉంటాడు. ఆ రకంగా అంటే ఇప్పుడు మీ లెవెల్లో నేను మాట్లాడుతున్నా, ఏదైనా కానీ వాడు అందరిలో డిఫరెంట్గా ఉంటాడు, అందరికంటే బాగా చదువుతాడు, గేమ్స్లో కూడా టాప్ ఉంటాడు, నైట్ స్టడీస్లో కూడా టైం వేస్ట్ చేసుకోడు. ఇట్లాంటి చెత్త ఇన్స్టాగ్రామ్లు ఇవన్నిట్లలో సోషల్ మీడియాలో పనికి వాళ్ళ అన్నీ చూసుకుంటూ తన యూటిలైజ్ చేసుకో, తన విలువైన సమయాన్ని యూటిలైజ్ చేసుకోకుండా మంచి దానికోసానికే యూటిలైజ్ చేసుకుంటాడు అనే రకంగా మనం మాట్లాడుకోవాలి. మీరు కూడా అదే రకంగా చేయాలి. చేస్తేనే మీరు లైఫ్లో పైకి వస్తారు. లేకపోతే మన టైం ఇప్పుడు మనము 6th class చదువుతున్నప్పుడే మనము మన యొక్క గోల్ని ఇప్పుడే ఫిక్స్ చేసుకోవాలి. ఏ బాబు, ఏ లేచివాడు.
విద్యార్థులారా, చేతులెత్తి మీకు మొక్కుతున్నా, చేతులెత్తి మీకు మొక్కుతున్నా, చేతులెత్తి మీకు. అర్రర్రర్రే, ఎంజాయి పేరుతో గంజాయిని, ఎంజాయి పేరుతో గంజాయిని సేవించవద్దని వేడుతున్నా, సేవించవద్దని వేడుతున్నా, సేవించవద్దని. మీ కన్న వాళ్ళ కలలు నెరవేర్చము ఈ ఊరులో తల ఎత్తుకొని జీవించేలా ఎదగాలిరా నువ్వు ప్రజల మధ్యలో. గంజాయి మత్తుకు మరిగితివి, బతుకునే గాలికి వదిలితివి, గంజాయి మత్తుకు మరిగితివి, అర్రర్రర్రే, భ్రమలల్ల నిండార మునిగితివి, భ్రమలల్ల నిండార మునిగితివి, మనసన్న సంగతి మరిచితివి, భ్రమలల్ల నిండార మునిగితివి. చదువుతున్నా.